హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో summer special healthy drink badam milk సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా కొన్ని జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాలు, అలాగే ఒక 2 ఇలాచీని చిన్న రోట్లోకి వేసుకొని ఈ విధంగా పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 కప్పుల చిక్కని పాలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు పాలు తీసుకొని దానిలోకి 2 స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకొని ఉండలేం లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ పొడిని వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకోవాలి. తర్వాత దీనిలోకి కలర్ కోసం కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు పంచదారని కూడా వేసుకొని పాలను చక్కగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిల్క్ పౌడర్ మిశ్రమం కూడా వేసుకొని ఈ పాలు దగ్గర పడినంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో ఒక 10 మినిట్స్ పెట్టుకుంటే కూల్ కూల్గా tasty badam milk అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.